అందరికీ జై శ్రీరామ్. పోస్ట్ ఆఫీస్లో పేద బడుగు బలహీన వర్గాల కోసం పోస్ట్ ఆఫీస్ స్కీముల్లో చాలా మట్టుకు పేదల కోసం మనము చిన్న స్థాయిలో డబ్బులు జమ చేస్తే పెద్ద స్థాయిలో మన జీవితమే సెటిల్ అయిపోయే స్కీములు మీరు ఎప్పుడైనా విన్నారా? ఆల్రెడీ వినుండొచ్చు. కాకపోతే పదివేల రూపాయలు కడితే అక్షరాల ఏడు లక్షల రూపాయలు మనం బెనిఫిట్ పొందొచ్చు. పది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కడితే పద్దెనిమిది లక్షలు పొందవచ్చు. పదిహేను వేల రూపాయలు కడితే అక్షరాల ఇరవై లక్షలు పొందొచ్చు. ఇలా పోస్ట్ ఆఫీసులో చాలా స్కీమ్స్ ఉన్నాయి. మరి పోస్ట్ ఆఫీస్లో మనం పదివేలు కానీ ఐదు వేలు కానీ వెయ్యి రూపాయలు కానీ పెడితే దానికి షూరిటీ ఎవరన్నా ఉంటారా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఏదైతే పోస్ట్ ఆఫీస్ స్కీమ్ ఉంటుందో పోస్ట్ ఆఫీస్లో నువ్వు ఖాతా తీసినా దాంట్లో ఉన్నటువంటి surety central government of India. నువ్వు దాంట్లో తీసుకున్న ప్రతి రూపాయికి ట్యాక్సీ కానీ ఇతర ఎలాంటి అంటే ప్రాబ్లం ఉన్నటువంటి ఇష్యూలు అనేటివి ఉండయి. కాకపోతే పోస్ట్ ఆఫీస్ స్కీమ్ల గురించి చాలామందికి తెలియక భారతదేశంలో ఉన్న చాలా రాష్ట్రాలలో పోస్ట్ ఆఫీస్ స్కీములు చాలామంది ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణలో పోస్ట్ ఆఫీస్ స్కీములు అలాగే పోస్ట్ ఆఫీస్ ఖాతాలు మీకు తెలిసి ఉంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ స్కీముల గురించి మీకు చెప్పాలంటే ఒకటి కాదు, రెండు కాదు, సవా లక్ష, ఒక వేళ్ళ మీదే ఒక యాభై స్కీములు చెప్పచ్చు. నువ్వు ఆరు నెలలకోసారి కట్టేది, సంవత్సరానికి ఒకసారి కట్టేది, నెలకోసారి కట్టేది, తర్వాత నీకు రాబడి ఎంత వస్తుంది, ఎంత వడ్డీ, దానికి షూరిటీ ఏంది, మనం ఎంత కలిపితే సెంట్రల్ గవర్నమెంట్ ఎంత కలుపుతుంది, రెండు కలుపుకొని ఏ విధమైన లాభం పొందుతాం, ఆ డబ్బులు నీకు ఎప్పుడు చేతికి అందుతాయి, ఇలాంటి విషయాల మీద క్లారిటీ అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎగ్జాంపుల్గా ఈ వీడియో ఈ వీడియోని చూసే ముందు ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ఉన్నోడికి ఆకలి తక్కువ, అదే ఆకలి అయ్యేటోనికి పరుగు ఎక్కువ. ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం మన తరాలు అంతరించిపోతున్నా కొద్దీ ఉన్నోడు భారతదేశంలో ఇంకా ఉన్నత స్థానానికి పోతా ఉన్నాడు, గరీబోడు ఇంకా అతల పాతాళానికి నేలపడిపోతా ఉన్నాడు. దీని గురించి మనం ఖచ్చితంగా చర్చించుకోవాలి, మనను మనం ఒకసారి ప్రశ్నించుకోవాలని Prashna in one అనే ఛానల్, అంటే మన ఛానల్ పేరు ప్రశ్న ఇన్ వన్. అందుకనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మనను మనం ప్రశ్నించుకునే ఒక వీడియో మీకు వస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో మీకు ఈ సమాజంలో జరుగుతున్న లోటుపాట్లు కావచ్చు, ఈ సమాజంలో మనకు సంబంధించిన సంఘటనలు కావచ్చు, మన ముందుకు వస్తూ ఉంటాయి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ అసలు వీడియోల మ్యాటర్ ఏముంది, ఇలాంటి వీడియోలతోటి మనకు ప్రయోజనం ఏముంది అనేది కూడా మీకు అర్థమవుతుంది. వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. Please subscribe. మనకి ఇప్పుడు ఈ పథకంలో పెట్టుబడి పెడితే ప్రతి నెల పదివేల ఐదు వందలు వడ్డీ మన అకౌంట్లో పడుతుంది. చివర్లో మన ఖాతాలో ఇరవై లక్షలు జమ అవుతాయి. ఎగ్జాంపుల్, ఇది ఎగ్జాంపుల్ తమ్నెల్ తోటి మీకు దీంట్లో ఉన్న మ్యాటర్ మొత్తం చూపించబోతా ఉన్నా. దాని గురించి పూర్తి వివరాలు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి పదివేల రూపాయలు పెడితే ఏడు లక్షలకు పైగా రాబడి పొందండి in post office recurring deposit. ఇది మనకున్నటువంటి హెడ్ టైటిల్. దీని వెనకాల దా ఉన్న అంతరార్థం ఏంది, దీని వెనకాల ఉన్నటువంటి మర్మం ఏంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రతి ఒక్కరికి ఊరట అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే, పంచభూతాలలో ఐదు పంచభూతాలలో అయితే ఆరో పంచభూతం డబ్బు. ధనం మూలం ఇదం జగత్. డబ్బు ఉంటేనే నేను ఎవడైనా కాంతడు. అది కన్న తల్లైనా ఆఖరికి తోడబుట్టిన చెల్లి కూడా రాఖీ పండుగ రోజు రాఖీ కడితే ఎంతో కొంత కట్నం ఆశిస్తుంది. ఇప్పుడు డబ్బు, అందుకనే డబ్బుకున్నటువంటి ప్రాధాన్యత తోడబుట్టిన బంధానికి లేదు, కన్న తల్లిదండ్రులకు లేదు. ఆస్తులు సంపాదించలే, డబ్బు సంపాదించలే, భూమి జాగలు సంపాదించాలని కన్న తల్లిదండ్రులను అనాథాశ్రమాల్లో విడిచిపెడుతున్నటువంటి ఎంతోమంది బిడ్డలు. ఇది ఈ రోజు ఉన్నటువంటి ప్రపంచం. అందుకనే డబ్బు చాలా ముఖ్యం. భవిష్యత్తు కోసం ఆర్థికంగా స్థిరంగా ఉండటం ఈ రోజుల్లో అత్యంత అవసరం. మీరు మీ పిల్లల విద్య, వైద్య అవసర పరిస్థితులను లేదా రిటైర్మెంట్ కోసం పొదుపు చేయాలనుకుంటే post office recurring deposit R D scheme ఒకటి అద్భుతమైన ఎంపిక. ఈ ఈ ప్రభుత్వ ఆర్ధ అంటే ఆధారిత పథకం మీ డబ్బును సురక్షితంగా ఉంచడమే కాకుండా నిర్ణయిత రాబడిని కూడా అందిస్తుంది. ఈ స్కీమ్ ద్వారా చిన్న మొత్తం పొదుపు ప్రారంభించి కాలక్రమేణా గణనీయమైన ఆర్థిక నిధిని నిర్వహించవచ్చు అని మనకు చెప్తుంది. ఇక్కడ ఏంది అంటే విషయం, ప్రభుత్వం మనకు షూరిటీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గుర్తుంచుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ మనకు షూరిటీగా ఉంటుంది. మనకు ఎంతోమంది పిఎంలు సీఎంలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ముద్ర ఉంది అంటే ఏ పిఎం వచ్చినా సరే ఖచ్చితంగా దీన్ని ఆమోదించాల్సిందే. అదన్నట్టు ప్రతి నెల పదివేల రూపాయలు పెట్టుబడి పెడితే ఐదు సంవత్సరాల్లో సుమారు ఏడు లక్షల పదమూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు పొందవచ్చు. ఇందులో ఆరు లక్షలు మీ సొంత డబ్బు, మిగిలిన ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు వడ్డీ. ఈ పథకం చిన్న మరియు మధ్యస్థత ఆదాయ గల వారికి ఎంతో ఆకర్షణీయమైనగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క స్టాక్ మార్కెట్తో లింకు కాకుండా స్థిరమైన రాబడిని హామీ ఇస్తుంది. ఇక్కడ మనం పెట్టింది ఆరు లక్షలు అయితే ఒక లక్ష రూపాయల వరకు మనకు వడ్డీ రావడం జరుగుతుంది. అదే బయట కనుక నువ్వు డబ్బులు ఎవరికైనా ఇస్తే ఈ రోజుల్లో నీకు తిరిగి ఇస్తాడా ఎగగొడతాడా తెలియదు. ఎందుకంటే రెండు రూపాయల వడ్డీ అనుకో, లక్షకు సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు, సంవత్సరానికి ఒక లక్షకు. మరి ఈడ మనం పెట్టేది పదివేల రూపాయలు మాత్రమే. అది కూడా ఎన్ని సంవత్సరాలు పెడతా ఉన్నాం అంటే ఐదు సంవత్సరాలు మాత్రమే. ఐదు సంవత్సరాలు మాత్రమే. బయట ఒక లక్ష రూపాయలకు ఇరవై నాలుగు వేలు రెండు రూపాయల కాడికి వడ్డీ అయితే, కానీ తిరిగి ఇస్తాడా ఇయ్యడా కూడా తెలియదు. ఈ రోజుల్లో పోలీస్ స్టేషన్లోకి వెళ్తే ఎవడైతే అప్పిస్తాడో వాడే కాలు మొక్కాల్సిన పరిస్థితి. ఎందుకంటే నేను ఇయ్యలేను, నా దగ్గర ఏమీ లేదు అంటే ప్రభుత్వం కూడా గరీబోనికే సపోర్ట్ చేస్తుంది. అందుకనే మనను మనము రక్షించుకోవాలి, మనను మనం పెంపొందించుకోవాలంటే చాలామంది వడ్డీకి కానీ దీనికి కానీ ఈ రోజుల్లో డబ్బులు ఇవ్వడం లేదు. భూములు జాగాలు కొనుడు, లేదంటే ఇలాంటి గవర్నమెంట్ స్కీముల్లో పెట్టుబడి పెట్టుడు, బంగారం కొనుడు, ఇలాంటివి తప్పితే ఎవరికి వడ్డీకి ఇద్దామన్న ముచ్చట రావడం లేదు. ఎందుకంటే నీ కాగితం అనేది కల్లి వెళ్ళి చెల్లడం లేదు. పబ్లిక్ అట్లా మారింది అన్నట్టు. అంతా భ్రమ, అంతా మాయ. చెడ్డోనికే మంచి దినం ఉన్నది. ఈ రోజుల్లో కాళ్ళు మొక్కి కాళ్ళ ఉంగురాలు గుంజే దినముల్లో మీరు బాగా యాదించుకోవాలి. దీనికోసం ఆర్డి స్కీమ్లో మీరు ప్రతి నెల ఒక నిర్ణత మొత్తాన్ని జమ చేస్తారు. ఇది ఆరు పాయింట్ ఏడు శాతం ఆర్థిక రేటు వడ్డీతో జూలై సెప్టెంబర్లో రెండు వేల ఇరవై ఐదు నాటికి పెరుగుతుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు నాటికని కాదు, జూలై సెప్టెంబర్లో ప్రతి సంవత్సరం ఆ నెలలో మనకు వడ్డీ అనేది కలుపుతారు. ఈ పోస్ట్ ఆఫీస్ రూల్స్ అనేటి జూలై నుంచి సెప్టెంబర్ వరకు మనకు వడ్డీ అనేది కలుపుతారు, నాటికి పెరుగుతుంది. ప్రభుత్వం ఈ వడ్డీ రేటును పరిస్థితి మూడు నెలలకు సురక్షితం. కేవలము వంద రూపాయలతోటి కూడా మనము ఈ పథకాన్ని ప్రారంభించవచ్చు. వంద రూపాయలతోటి.
వంద రూపాయలతోటి మనం ఏం కొనగలుగుతామంటే కనీసం ఈ రోజుల్లో నైంటీ బాటలు కూడా కొనలేము. నైంటీ బాటలు కూడా నీకు వంద రూపాయలకు రాదు. కానీ వంద రూపాయలతోటి మన జీవితంలో ఒక మెట్టు వేయడానికి ఒక మెట్టు వేయడానికి ఒక ఆధారం అనేది వెతకచ్చు. అందుకనే ఈ పథకాన్ని ప్రారంభించవచ్చు. ఇది చిన్న మొత్తాలతో పొదుపు చేయాలనుకునే వారికి అనునీయమైనది. పోస్టాఫీస్ స్కీముల గురించి మనం వివరంగా క్షుణ్ణంగా పరిశీలించాలంటే ఖచ్చితంగా మీరు కింద కామెంట్ చేయాలి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడ ఉన్నా మన వీడియో ఎక్కడ దాకా వెళ్ళినా దయచేసి మీరు చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళు కింద కామెంట్ చేస్తే, ఎందుకంటే దీని గురించి ఎవరైనా ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటారు, కింద కామెంట్ చేయరి. అలాగే మన ఛానల్కు సపోర్ట్ చేస్తూ ఎప్పటికీ మీ అండదండలు ఉంటాయని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజుల్లో నేను చెప్పినటువంటి విషయం ఏంటంటే పంచభూతాలు ఐదైతే అందులో ఆరో భూతం డబ్బు. డబ్బుంటేనే అన్నీ, మళ్ళీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. అందుకనే ఈరోజు డబ్బుకున్నటువంటి ప్రాధాన్యత ఎవరికీ లేదు. ఒక మండలాఫీస్కు ఎగ్జాంపుల్గా మనం పోయినాం, మనము సైకిల్ మీదనో బైక్ మీదనో పోతే మన మర్యాద వేరు. అదే కారులో పోయినాం అనుకో మన మర్యాద రెట్టింపు అవుతుంది. ఆడ కారణం వ్యక్తి కాదు, వచ్చింది కారు కాబట్టి. ఆ కారు ఎందుకు వస్తుంది? డబ్బు ఉంటేనే మనం కారు కొనగలుగుతాం. ఎందుకంటే మనం మెయింటైన్ చేసే స్థితి, దానికి కొనేంత స్తోమత మన దగ్గర ఉంటే కారులో వెళ్తాం. అప్పుడు మన మర్యాద పది మందిలకు పోని, అంటే ఫంక్షన్ కోని కారులో వచ్చినామంటే నీకు సపరేట్ మర్యాద ఉంటుంది. అంటే అప్పుడు ఏమైతా ఉన్నదంటే డబ్బుకు విలువ ఇస్తా ఉన్నాడు అక్కడ, మనిషికి కాదు. అదే మనిషి డబ్బు లేకుండా పోని ఎక్కడనో వంద మంది వెనకాల క్యూలో నిలబెడతారు. అందుకనే ప్రపంచంలో ఏదైతే ఐదు పంచభూతాలు అయితే అది ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై ఎనిమిది దేశాలలో అందరికీ ధనం మూలం ఇదం జగత్. ఎక్కడైనా సరే డబ్బుంటేనే నీకు ఇజ్జత్, డబ్బుంటేనే నీకు న్యాయం, డబ్బుంటేనే నీకు సాంప్రదాయం, డబ్బుంటేనే నీకు రక్త సంబంధం, డబ్బుంటేనే ప్రేమ, డబ్బుంటేనే భార్య, డబ్బుంటేనే కన్నబిడ్డలు, డబ్బుంటేనే ఆఖరికి రక్షాబంధన్. ఇంతకుమించి ఏమీ చెప్పలేను సోదరా. ప్రతి ఒక్కళ్ళు యాది మర్చిపోవద్దు, ఆరు భూతాలు ఉన్నాయి అని గుర్తుపెట్టుకోర్రి. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.